హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ bendakaya pulusu అండి. మన అమ్మమ్మల కాలం నాటి బెండకాయ పులుసు పుల్ల పుల్లగా కమ్మగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ బెండకాయ పులుసును మనము అన్నంలోకే కాదండి, చపాతీలోకి, రాగి సంకటిలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. అందరూ ఎంతగానో ఇష్టపడే ఈ బెండకాయ పులుసు తయారీ విధానాన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ బెండకాయలను తీసుకోవాలి. బెండకాయలను బాగా శుభ్రంగా కడిగిన తర్వాత వీటిని పొడవుగా కట్ చేసుకొని అందులో పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా కట్ చేసుకోండి. చాలా తక్కువ టైంలోనే ఇక్కడ మీరు ఎన్ని బెండకాయలనైనా ఇలా ఈజీగా ఒక వరుసలో పెట్టుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు టైం కూడా మనకు చాలా సేవ్ అవుతుందండి. త్వరగా ఎక్కువ టైం పట్టే ఈ బెండకాయ పులుసు చిటికెలో చేసుకోవచ్చు. ఈ బెండకాయల్లో అక్కడక్కడ పుచ్చులు ఉంటాయండి, వాటిని చూసుకొని మనం కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా తీసుకొని నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని, టొమాటోని కూడా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసి ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకొని పెట్టుకోండి.
ఇక్కడ నేను చింతపండును గుప్పెడు తీసుకొని నానబెట్టాను. నానబెట్టే ముందు చింతపండును కూడా మనము కడగాలి, లేదంటే అందులో కూడా మనకు కనిపించని మట్టి లోపల పేరుకొని ఉంటుంది. ఆ తర్వాత తాలింపు కోసం స్టవ్ పైన ఒక బాండీ పెట్టాను. అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ని, అలాగే పచ్చిమిరపకాయలని, అలాగే టొమాటోస్ని కూడా వేసి దోరగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కొన్ని కరివేపాకులను వేయాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా 1 టేబుల్ స్పూన్ వేసి ఆయిల్లో కలిసేలాగా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ పసుపును వేయాలి. ఇలా మనం ముందుగానే పసుపును తాలింపులో వేయడం వల్ల బెండకాయల్లో పూర్తిగా కలిసిపోతుంది. ఇలా పసుపును వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇవి ముక్కలు బాగా మెత్తబడాలంటే మూత పెట్టాలి. 5 మినిట్స్ మూత పెట్టిన తర్వాత మధ్యలో ఒకసారి ప్లేట్ తీసి ఇంకొకసారి బాగా మిక్స్ చేయాలి. బెండకాయ ముక్కలు బాగా మెత్తబడాలంటే మనము మూత పెట్టేసి మధ్య మధ్యలో ఇలా ప్లేట్ తీసి కలుపుతూ ఉండాలి. బెండకాయ ముక్కలు కుక్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా కారంని అలాగే సాల్ట్ని వేయాలి. ఇదంతా బెండకాయల్లో కలిసేలాగా స్పూన్ తోటి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత చింతపండు గుజ్జును ఇందులో యాడ్ చేయాలి.
ఇందులో 1 కప్ చింతపండు గుజ్జుకి 1 కప్ వాటర్ను తీసుకోవాలి. అప్పుడు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను అదే విధంగా తీసుకున్నాను. ఇప్పుడు స్పూన్ తోటి బాగా మిక్స్ చేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ వీటిని బాగా ఉడికించాలి. ఇక్కడ బెండకాయ ముక్కలు ఇంకొంచెం బాగా మెత్తబడటం కోసం నేను మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. ఈ బెండకాయ ముక్కలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికించిన తర్వాత లాస్ట్ 5 మినిట్స్ మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ బెండకాయ పులుసును ఉడికించాలి. అప్పుడు పులుసు చాలా చిక్కబడుతుంది. అంతేనండి, బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది.
మీకు బెండకాయ పులుసు బాగా కుదరకపోతే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.